అందరికీ నమస్కారం. ఈ వారం Bigg Boss ఎలిమినేషన్ మీద ఒక కంప్లీట్ క్లారిటీతో కూడిన విశ్లేషణ చేద్దాం. ఎవరు సేఫ్, ఎవరు డేంజర్లో ఉన్నారు, అసలు ఈ వారం ఏం జరగబోతోంది? పదండి, మొత్తం వివరంగా చూసేద్దాం. సరే, ముందుగా ఈ వారం జరిగిన అతిపెద్ద ట్విస్ట్ ఏంటో చెప్పాలి. అదేంటంటే ఓటింగ్ మొత్తం రివర్స్ అయిపోయింది. నిజంగా మనం అనుకున్నదానికి ఇప్పుడు జరుగుతున్నదానికి అస్సలు సంబంధం లేదు. ఈ ఓటింగ్ ప్యాటర్న్ ఎందుకిలా తలకిందులైంది, దాని వెనుకున్న కారణాలు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అయితే ఈ మొత్తం కన్ఫ్యూజన్కి, ఈ ఓట్ల రివర్సల్కి కారణమేంటి అని ఆలోచిస్తే సమాధానం ఒక్కటే. అదే టికెట్ టు ఫినాలే టాస్క్. అవును, ఆ ఒక్క టాస్క్ మొత్తం ఆట గమనాన్నే మార్చేసింది. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ గేమ్ను టర్న్ చేసిన ట్విస్ట్ ఏంటో చూద్దాం.
చూడండి, టికెట్ టు ఫినాలే టాస్క్ తర్వాత దాదాపు అందరూ ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అవుతారని ఫిక్స్ అయిపోయారు. కానీ ఇక్కడే Bigg Boss అసలు ట్విస్ట్ ఇచ్చాడు. ఏ కంటెస్టెంట్ అయితే వెళ్ళిపోతుందనుకున్నారో ఆ అమ్మాయి అసలు నామినేషన్స్లోనే లేదు. దీంతో ఆడియన్స్ అంచనాలన్నీ తారుమారయ్యాయి. మొత్తం స్క్రిప్ట్ రివర్స్ అయిపోయిందనమాట.
సరే, డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడే ముందు అసలు ఈ వారం ఎవరు పక్కా సేఫ్ అని చూద్దాం. ఇది తెలిస్తే అసలు పోటీ ఎవరి మధ్య ఉందో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ప్రస్తుతానికి ముగ్గురు కంటెస్టెంట్లు చాలా స్ట్రాంగ్గా సేఫ్ జోన్లో ఉన్నారు. వాళ్లే తనుజ, సంజన ఇంకా భరణి. తనుజ అయితే ఈ వారం తన గేమ్తో ఒక గేమ్ చేంజర్లా మారింది. ఇక సంజన ఒక పెద్ద బ్లెండర్ చేసినా సరే తన స్ట్రాంగ్ ఓటింగ్ బేస్ తనని కాపాడింది. ఇక భరణి, ఓహ్, ఈ వారం ఆడియన్స్తో ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి తన పొజిషన్ని సూపర్ సేఫ్ చేసుకున్నాడు. ఇందులో తనుజ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న ప్లేయర్ ఒక్కసారిగా సూపర్ గేమ్ చేంజర్గా మారిపోయింది. ముఖ్యంగా భరణితో ఆర్గ్యుమెంట్ అప్పుడు తను పాయింట్స్ మాట్లాడిన విధానం, చాలా క్లాస్గా హ్యాండిల్ చేసిన తీరు, అదంతా తనకు ఒక మంచి పాజిటివ్ వేవ్ని క్రియేట్ చేసింది. ఇక భరణి విషయానికొస్తే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. తన కనెక్షన్ హౌస్మేట్స్తో కన్నా బయట ఉన్న ఆడియన్స్తో బాగా ఏర్పడింది. ఈ సీజన్లో ఫస్ట్ టైం అంత ఎమోషనల్గా ఓపెన్ అవ్వడం అందరికీ బాగా కనెక్ట్ అయింది. బహుశా అదే తన ఓటింగ్ గ్రాఫ్ను అమాంతం పైకి లేపి ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు అసలు కథలోకి వస్తున్నాం. ఈ వారం విశ్లేషణలో ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్. అసలు ఓటింగ్ ఎలా తారుమారైంది, ఎక్కడ తేడా కొట్టింది? ఈ మొత్తం ఓటింగ్ రివర్సల్కి కారణం ఈ ముగ్గురే: డీమన్, రీతు ఇంకా సుమన్. వీళ్ల ముగ్గురి మధ్య ఓట్ల షేరింగ్ ఊహించని విధంగా మారిపోయింది. అదే అసలు ట్విస్ట్. వారం స్టార్టింగ్లో ఎవర్నడిగినా సుమన్ పక్కా అవుట్ అనేవాళ్లు. అంత క్లియర్గా ఉండేది పరిస్థితి. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. సుమన్, రీతు ఇద్దరూ 50-50 డేంజర్ జోన్లోకొచ్చేశారు. ఇది నిజంగా ఎవరూ ఊహించని ఒక పెద్ద రివర్సల్.
మరే ఈ ఫ్లిప్కి కారణమేంటి? సింపుల్గా చెప్పాలంటే రీతుకి నెగటివ్ వేవ్ స్టార్ట్ అయింది. అదే టైంలో సుమన్కి సింపది ఓట్లు బాగా పెరిగాయి. ఇక డీమెన్ ఈ ఇద్దరి మధ్య పోటీలో తను మధ్యలో ఉన్నా తనకంటూ ఉన్న ఓటింగ్ బేస్ తన్ని కాపాడుతోంది. సో మొత్తం బ్యాలెన్స్ మారిపోయింది. రైట్, ఇదంతా చూశాక ఫైనల్గా ఈ వారం ఎలిమినేషన్పై మన ప్రెడిక్షన్ ఏంటో చూసేద్దాం. కానీ ఇక్కడ ఇంకో పెద్ద క్వశ్చన్ మార్కుంది. ఈ వారం సింగిల్ ఎలిమినేషనా లేక డబుల్ ఎలిమినేషనా? ఎందుకంటే దాన్ని బట్టే ఫైనల్ రిజల్ట్ ఉంటుంది. సో ఈ రెండు సినారియోస్లో ఏం జరగచ్చో చూద్దాం. మన అనాలిసిస్ ప్రకారం తనుజ, సంజన, భరణి 100% సేఫ్. ఇక అసలైన డేంజర్ ఫేస్ చేస్తున్నది రీతు, సుమన్. ఒకవేళ సింగిల్ ఎలిమినేషన్ అయితే వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళిపోవడం ఖాయం. కానీ ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం ఇద్దరూ కలిసి బయటకు వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ఇక డీమన్ సంగతి చూస్తే ప్రస్తుత ఓటింగ్ ట్రెండ్స్ని బట్టి తను సేవ్ అయ్యే ఛాన్సెస్ చాలా బలంగా కనిపిస్తున్నాయి. అంటే ఫైనల్ ఫైట్ అంతా రీతూ వర్సెస్ సుమన్ అన్నమాట. అయితే మనం ఎన్ని అనాలిసిస్లు చేసినా, ఎన్ని ప్రిడిక్షన్లు చేసినా చివరికి ఒక్కటే నిజం. హౌస్లో ఎంత బాగా ఆడినా ఆడియన్స్ హార్ట్లో చోటు సంపాదించుకున్న వాళ్లే ఫినాలికి వెళ్తారు. అంతిమంగా ఆటను నడిపించేది ప్రేక్షకుల అభిమానమే. మరి ఈ మొత్తం డ్రామా తర్వాత టాప్ 5లో ఎవరు ఉంటారనిపిస్తోంది? ఫైనల్ లిస్ట్ ఎలా ఉండబోతుంది? దీనిపై అభిప్రాయాలను కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.